మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సందర్భంగా అమ్మవారికి స్వామివారికి అభిషేకం జరిగింది. గత 20 సంవత్సరాల నుండి మేము ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వస్తున్నాము. అందరినీ చాలా చల్లగా చూస్తాడు. మేము అనుకున్నవన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ఎప్పుడు మేము స్వామివారి దర్శనం చేసుకుంటూనే ఉంటాము. ఆయనకి ఎప్పుడు మేము కృతజ్ఞతగా ఉంటుంటాము. అందరు భక్తులు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మేము గత 20 ఏళ్ళ నుంచి వస్తున్నాం ఇక్కడికి. పాత గుడి ఉన్నప్పటి నుంచి, చిన్న గుడి అప్పటి నుంచి వస్తూనే ఉన్నాము. మాకు అన్ని అనుకూలంగా మాకు అనుకున్నట్టు అవుతున్నాయి. ఎంతో అంత మా వంతు సహాయం కూడా కొంచెం గుడి అభివృద్ధికి అప్పుడు చేశాము.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. నా పేరు భవానీ, మా త్రిపురారం మండలం. మా అమ్మ వాళ్ళది మల్లెపల్లి. మా అమ్మ వాళ్ళు నా చిన్నప్పటి నుంచి గత 50 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు వస్తున్నారు. నేను రాబట్టి కూడా 30 సంవత్సరాలు. ఇక్కడికి వచ్చి నాకు ఏదనుకున్నా అది జరిగినది. నా పెళ్లి విషయంలో కానీ సంతాన విషయంలో కానీ అన్నీ మంచిగా జరిగినది. మేము ఏ ఫస్ట్ పని చేసినా ఇక్కడికి వచ్చి చేస్తాము. ఇక్కడికి రావడానికి కారణము సంతానంగా లేని వాళ్ళకి సంతానము, పెళ్లి కాని వాళ్ళకు తొందరగా పెళ్ళిళ్ళు కావడము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం కావడము, అన్ని విధాలా మంచి జరుగుతున్నది. మాకు ఇక్కడికి వచ్చాక చాలా సంతోషంగా ఉంది. ప్రతి మంగళవారం కూడా తప్పకుండా వస్తాను.
త్రిపురారం మండలం త్రిపురారం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన కాంచి వస్తున్నాము. చాలా బాగుంది. ఇక్కడ సంతానం లేని వాళ్ళకి సంతానము, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఒకవేళ ఎవరికైనా ఇట్లనే గ్రహ దోషము ఏమన్నా ఉన్నా పోతుంది. ఇక్కడ వారం వారం దోషాలకు సంబంధించిన పూజలు కూడా చేస్తుంటారు స్వామివారు. ప్రతి వారము వస్తుంటాము. మాకు చాలా బాగా అనిపించింది.
నా పేరు లింగమ్మ, కుక్కడప్పు లింగమ్మ. మేము 52 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినాక నాకు నలుగురు పిల్లలు అయ్యారు. అప్పుడు ఎక్కువ వస్తుండేది, ఇప్పుడు మా పిల్లలు ఎక్కువ వస్తారు, మేము అప్పుడప్పుడు వస్తుంటాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాసం పర్వదిన సందర్భించుకొని ఈరోజు మొదటి శుక్రవారం. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు నాగపంచమి, అలాగే గరుడ పంచమి అని కూడా అంటారు. ఈ యొక్క నాగపంచమి రోజు భక్తులందరూ కూడా వారు కోరిన కోరికలన్నీ కూడా మనసులో స్మరించుకొని ఆ యొక్క నాగదేవతకి పాలు పోసి చలివిడి ఇంకా బెల్లము వడపప్పు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టి వారు ఏమైతే కోరికలు కోరుకుంటారో వారందరూ కూడా ఈ యొక్క నాగదేవత మొత్తం కూడా వారి కోరికలు మొత్తం కూడా నెరవేరుస్తుంది. ఈ నాగదేవత ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క నాగపంచమి రోజు ఎవరైతే పుట్టలో పాలు పోసి వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకుంటారో వారందరూ కూడా సంతాన పరంగాను, వివాహ పరంగాను, లేదా కాలసర్పదోషమున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నాగపంచమి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం స్వామి వారిని సేవించుకుంటే చక్కగా వారు కోరుకున్న సకల సకల మనోభీష్టాలు మొత్తం కూడా నెరవేరుతాయని చెప్పేసి మనకు స్కంద పురాణంలో చెప్పబడింది. అదేవిధంగా ఈ యొక్క నాగపంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంతో ముఖ్యము. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర పారాయణము లేదా స్వామివారికి సంబంధించిన ఏదైనా శ్లోకము కానీ పారాయణం చేసిన విధంగా వారు కోరిన కోరికలు మొత్తం కూడా సకలంలో నిర్విస్తాయని చెప్పేసి మనకి ఈ యొక్క నాగపంచమి చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క గరుడ పంచమి రోజు కూడా విష్ణు ఆరాధన కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసిన వారికి కూడా ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ప్రతి ఒక్కరు కూడా కలుగుతుందని చెప్పేసి భక్తులకి మనవి చేస్తున్నాను.